నమస్తే, welcome to Gossips Garage. For every action there is an equal and opposite reaction. మన ప్రతి చర్యకి సమానమైన ప్రతిచర్య ఉంటుందనేది దీని అర్థం. వైసీపీ నేత మాజీ మంత్రి జోగి రమేష్ వ్యవహారంలో ఇదే నిజమవుతోందా? అధికారంలో ఉండగా విపక్షాలపై చూపిన అత్యుత్సాహమే ఇప్పుడు శాపంగా మారుతోందా? అగ్రిగోల్డ్ భూ కుంభకోణంలో ఎవరిది తప్పు? జోగి మోసపోయారా? ప్రభుత్వాన్ని మోసం చేశారా? వైసీపీ వాదనేంటి? ఏసీబీ కేసులో ట్విస్టులేంటి? జోగి భవిష్యత్ ఏంటి?
కర్మ రిటర్న్స్. వైసీపీ మాజీ మంత్రుల వ్యవహారంలో కర్మ ఫలం అనుభవిస్తున్నారనే కామెంట్లు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా ఉమ్మడి కృష్ణా జిల్లాకు చెందిన ఇద్దరు ముగ్గురు నేతలు ఓవర్ చేయడం వల్లే చిక్కులు కొని తెచ్చుకున్నారనే టాక్ వినిపిస్తోంది. అయితే కొత్త ప్రభుత్వం వచ్చాక కొందరు తప్పించుకుని తిరుగుతూ ఉండగా మాజీ మంత్రి జోగి రమేష్ వంటి వారు ఎటూ తప్పించుకోలేని పరిస్థితి తెచ్చుకున్నట్లు చెప్తున్నారు. అగ్రిగోల్డ్ భూముల కుంభకోణంలో జోగి రమేష్ కుమారుడు అరెస్టు ద్వారా ప్రభుత్వం జోగి రమేష్ చుట్టూ ఉచ్చు బిగిస్తున్నట్లే కనిపిస్తోంది అంటున్నారు పరిశీలకులు. సిఐడి జప్తులో ఉన్న అగ్రిగోల్డ్ భూములను కొనుగోలు చేయడం ఒక తప్పైతే, ఆ తప్పు కప్పిపుచ్చుకోవడానికి సవరణ పేరిట సర్వే నెంబరు మార్చేయడం అంతకు మించిన తప్పుగా భావిస్తోంది ప్రభుత్వం. 2022లో జరిగిన ఈ కుంభకోణంలో జోగి కుమారుడు రాజీవ్తో పాటు ఆయన బాబాయ్ వెంకటేశ్వరరావు కీలక నిందితులు. ఇక వీరితో పాటు కుంభకోణానికి సహకరించిన ఉద్యోగులు కూడా జైలు పాలు కావాల్సి వచ్చింది. వాస్తవానికి 2022లో ఈ వ్యవహారంపై ఫిర్యాదులు వచ్చాయి. అప్పటి ప్రభుత్వం చర్యలు తీసుకుని ఉండి ఉంటే పరిస్థితి ఇంకోలా ఉండేది. కానీ అప్పట్లో ప్రభుత్వంలో మంత్రిగా కీలక పాత్ర పోషించిన జోగి రమేష్ తన అధికార బలంతో ఫిర్యాదులపై విచారణ జరగకుండా చూసుకున్నారని ఆరోపిస్తున్నారు కూటమి నేతలు. చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి రాగానే అగ్రిగోల్డ్ భూముల కుంభకోణంపై తీగలాగడం, ముఖ్యమైన డాక్యుమెంట్లు లభించడంతో జోగి రాజీవ్ను అరెస్ట్ చేసింది. దీనిపై సహజంగా వైసీపీ నేతలు విమర్శలు గుప్పిస్తున్నా జోగి రమేష్ కుటుంబ సభ్యులు తప్పు చేయలేదని చెప్పలేకపోతున్నారని ప్రశ్నిస్తున్నారు కూటమి నేతలు. భూములు కొనుగోలు చేసి మోసపోయారని మంత్రి మేరుగ నాగార్జున వంటి వారు చేస్తున్న ప్రకటనలు ఎవ్వరినీ నమ్మించేలా లేవంటున్నారు. ఒకచోట భూమి కొని పక్కనే ఉన్న మరో సర్వే నెంబర్తో భూములు విక్రయించడం మోసపోవడం ఎలా అవుతోందని ప్రశ్నిస్తోంది అధికారపక్షం. ఇక రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ మరో మాజీ మంత్రి పేర్ని నాని చేసిన విమర్శలను కొట్టిపడేస్తున్నారు. 2022లో చోటు చేసుకున్న కుంభకోణానికి లోకేష్ రెడ్ బుక్ కు సంబంధం ఏంటని, అప్పట్లోనే ప్రభుత్వం చర్యలు తీసుకుని ఉంటే ఇప్పుడు ఈ పరిస్థితి ఎదురయ్యేది కాదు కదా అనే ప్రశ్న ఉత్పన్నమవుతోంది.
ఇలా ల్యాండ్ స్కామ్లో జోగి కుమారుడు అరెస్ట్ అయితే ఆయనపైన అరెస్ట్ కత్తి వేలాడుతోందనే టాక్ వినిపిస్తోంది. చంద్రబాబు ఇంటిపై దాడి కేసులో జోగిపై ఇప్పటికే కేసు నమోదైంది. ఈ కేసులో విచారణకు రావాల్సిందిగా సిఐడి జోగికి నోటీసులు జారీ చేసింది. విచిత్రంగా కుమారుడు అరెస్టైన రోజే జోగి రమేష్ కూడా పోలీసుల ఎదుట హాజరు కావాల్సిన పరిస్థితి. దీంతో జోగి రమేష్ ను ఎప్పుడైనా అరెస్ట్ చేయొచ్చు అంటున్నారు. మొత్తానికి జోగి రమేష్ కష్టాలన్నీ కొని తెచ్చుకున్నట్లే కనిపిస్తున్నారు. సిఐడి జప్తులో ఉన్న భూములపై లావాదేవీలు జరుగుతున్నప్పుడే వారించి ఉంటే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చేది కాదంటున్నారు.